అందరికీ నమస్తనుల్లా, welcome to సాఫ్ సీదా ముచ్చట. మీడియా మొగల్, అక్షర యోధులు, తెలుగు జర్నలిజానికి కొత్త పుంతలు దొక్కిచ్చిన ధీరుడు రామోజీరావు సారు కాలం చేసిండు. పానం మంచిగా లేక జరిగిపోయిండు. ఇక అంత పెద్ద మనిషి మన నడుమ లేకుండా అయ్యే వరకు చాలా మంది నివాళులు పట్టి ఆయన సేవలను కొనియాడుతున్నారు. మీడియా మొగల్ రామోజీరావు సారు పానం మంచిగా లేక ఇలా తెల్లారంగానే జీవిడిచిండు. ఈ సంగతి తెలివంగానే చాలా మందికి మనసులో మనసు లేకుండా అయింది. ప్రధాని మోడీ సార్ దగ్గర నుంచి దేశంలో ఉన్న పెద్ద పెద్దోళ్ళంతా నివాళులు పడుతుండ్రు. కేసీఆర్ సార్ ఆయన తోటున్న జ్ఞాపకాలను యాద్ చేసుకుండు. ఆయన కుటుంబానికి సంతాపం చెప్పిండు. సినిమోళ్ళు కూడా చాలా మంది సార్కు సంతాపం చెప్పిండ్రు. అటు తెలంగాణ సర్కారు కూడా సార్కు అధికారిక లాంఛనాలతోటి ఆఖరి కార్యం చేపిస్తున్నది. అయితే రామోజీరావు సార్ జరిగిపోయే వరకు పాత వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అప్పట్లా జగనన్న గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎట్లయినా చేసి రామోజీరావు సార్ని అరెస్టు చేయాలని మస్తు ప్రయత్నాలు చేసింది. అయితే కేసీఆర్ సారు ఆంధ్ర పోలీసులు హైదరాబాద్కు వచ్చి అరెస్టు చేస్తేందుకు సందు పెట్టలేదు. ఎనభై ఏండ్ల పెద్ద మనిషి మీద రాజకీయ కక్షలు తీర్చుకునుడేందయ్యా, మీకేడ పని లేదా, మా తెలంగాణలో గసొంటి నడవయని పోలీసు వాళ్ళను ఈడ అడుగు పెట్టనీయలేదు. ఓ ఛానళ్ళ కేటీఆర్ సారు ఈ మాటలు చెప్పుకొచ్చిండు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నది.